శీతాకాలం వచ్చిందనుకో దీనికన్నా విపరీతంగా వస్తుంది.
ఆ! హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే ఆంధ్రాలోని అల్లూరి జిల్లా కొండలపైన ఒరిస్సా మూలాలు కలిగిన ఓ ఆదివాసీ గిరిజన గ్రామాన్ని అయితే చూడడానికి వెళ్తున్నాము. ఈ వీడియోలో ముఖ్యంగా మూడు విషయాలనైతే చూస్తాము అండి. ఒకటి, ఒరిస్సా స్టైల్లో మొక్కజొన్నలతో వండిన వంటకాన్ని. రెండు, అందమైన ఇళ్లను కడిగిన జడివానని. అలాగే మూడోది, వాన వెలిసాక ఓ గ్రామాన్ని ముంచిన పొగమంచు అందాలని చూస్తామన్నమాట. వీడియో అయితే చాలా బాగుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారు కదా. చెల్లి ఏం పేరమ్మా మీ పేరు? ఏం పేరు?
నా పేరా సీత.
సీత. అబ్బా చక్కగా ఉంది. సీత వనవాసం చేసినట్టుగా మీరు కూడా చక్కగా వనంలో నివసిస్తా ఉన్నారన్నమాట. మొత్తానికి చేతిలో చేట పట్టుకొని కత్తి పట్టుకొని బయలుదేరావు. ఎక్కడికమ్మా?
గుమ్మడి.
గుమ్మడి రోడ్డకా? ఆహా, ఎందుకు ఇప్పుడు అది కూరకేనా?
కూరకే.
ఓకే ఓకే ఓకే, మరి నీతో పాటు నేను కూడా వస్తాను. ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
దొడ్డికి.
దొడ్డు లోపలికా? సరే పదండి, నేను వస్తాను. భలే ఉంది చెల్లి మీ ఊరైతే మాత్రం, పచ్చటి వాతావరణం ఎటు చూసినా.
చెల్లి పసుపు దొడ్డి మీదేనమ్మా?
మాదే.
మీదే కాదు చెల్లి, గుమ్మడి కూర, ఇది గుమ్మడి రొడ్డ కూర తినటానికి ఏదో పండగ చేస్తే గాని తినరు కదా, ఏదో పండగ చేసుకుంటే గాని తినరు కదా, మీకు అలాంటి నియమాలు లేవా? లేవా? నాకు గుమ్మడి కాయల కూర అంటే చాలా ఇష్టం చెల్లి. <laughs> ఎంత ఇష్టం అంటే ఎన్ని రూపాయలైనా పెట్టి కొనేసుకుంటూ ఉంటాను. లేతటి కాండాలు వేసుకుంటున్నారండి చక్కగా అయితే గుమ్మడి కొనలు. మీ భాషలో ఏమంటారు చెల్లి గుమ్మడి కొనల్ని?
మాది కుండ సాగంటాం ఒడియాతో.
ఒడియాతో ఏమంటారు?
కుండ సాగంటాం.
కుండ సాగు, కుండ సాగు అంటారా?
కుండ సాగు.
గుమ్మడి పింజలు. చెల్లి జొన్నకాయ ఒక్కటే కోసం మరి?
గుమ్మడి రొడ్డకు కలిపి వండుతున్నాను.
దేనికి చెల్లి?
గుమ్మడి రొడ్డకు.
ఈ గుమ్మడి రొడ్డ దగ్గర ఈ కాయ జొన్నకాయ కలుపుతారా?
జొన్నకాయ జొన్నకాయ కలుపుతాను.
వావ్, ఇది నిజంగా కొత్తగా అనిపిస్తా ఉంది. ఈ రెండింటిని కలిపి వండుకుంటారు చెల్లి కూర? వావ్, విన్నారు కదా ఫ్రెండ్స్, నిజంగా ఇప్పటివరకు మీకు గుమ్మడి రొడ్డ తింటారనే విషయం ఆ తెలుసు, మీరు తిని ఉండకపోయినా కూడా. కానీ దాంట్లో ఆ ఈ మొక్కజొన్న కూడా కలుపుతారు అనేది మాత్రం కొత్తగా అనిపిస్తూ ఉంది. ఆ రెండు కలిపి వండుకుంటారు, ఎలా ఉంటుంది చెల్లి కలిపి వండుకుంటే?
బాగుంటుంది.
బాగుంటుందా? వావ్, చాలా కొత్త కూర చెప్పారమ్మా మీరైతే మాత్రం. పద్నాలుగేళ్ళు అడవుల్లో అరణ్యవాసం చేసిన సీతమ్మగా ఏమి తిని బ్రతికిందో తెలియదు కానీ ఇదిగో ఇక్కడ ఈ సీతమ్మ అయితే మాత్రం చక్కగా అడవి తల్లి ప్రసాదించినటువంటి దాన్ని చక్కగా తింటూ జీవిస్తున్నారన్నమాట. చూసారు కదా అండి, చెల్లి వాళ్ళ ఇల్లు ఉన్న లొకేషన్ కూడా ఎంత అద్భుతంగా అనిపిస్తూ ఉంది కదా. నాకంటే చాలా అంటే చాలా నచ్చింది అండి. వెనకాల ఎత్తైన కొండ, దానికి ఆనుకొని దాని మొదట్లో ఇలాంటి ఇల్లు అన్నమాట. ఆ కంచె పెట్టుకున్న విధానం చూడండి, భలే బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా.
మొత్తానికి కాడలన్నీ లాగేశారండి. ఇదిగో కాడలు లాగేసిన తర్వాత ఇలా ఉందన్నమాట కూర చక్కగా. ఒక్క దెబ్బకి తెగిపోతుంది మొత్తం కూర మొత్తం కసాబిసామని చక్కగా. ఆకుల మీద నూగులా ఉంది కదా చెల్లి, ఇదిగో చిన్నది ఇది, ఇది ఇదిగో ఈ నూగు ఉంది కదా, ఇది ఇది గుచ్చుకున్నట్టుగా అవ్వదా?
అదేమవ్వదు,
బాగానే ఉంటుందా? ఉడికిపోతుందా?
ఉడికిపోతుంది.
ఆహా. చెల్లి ఇంకా ఈ గుమ్మడి రొట్టె దగ్గర ఏమేమి కలిపి చేసుకుంటారు? అంటే ఇప్పుడు ఈ మొక్కజొన్న కలిపి చేస్తున్నాను బాగుంటుంది అన్నయ్య అన్నావు కదా, అలా కాకుండా మొక్కజొన్నలు కాకుండా ఇంకా ఏమేమి కలిపి చేసుకుంటారు?
కొమ్ములు ఉంటే కొమ్ములు కలుపుతాం.
ఎదురు కొమ్ములా బాగుంటాయి అవి. ఆహా. ఇంకా ఇంకేం కలుపుకుంటారమ్మా?
ఏం కలపారు? గుమ్మడి పింజలు
గుమ్మడి పింజలు కలుపుకుంటారా? Okay okay.
రొడ్డ దగ్గర
రొట్ట అలాగే పింజలు కలిపి వండుకుంటారు, అదొక రకమైన కూర. చాలా మెత్తగా కోసేసి నలిపేస్తున్నావు మొత్తానికి. మొక్కజొన్న పిక్కలు కలిపి కూర వండుకోవటం అనేది ఇన్ని సంవత్సరాలు వీడియో చేశాను కానీ ఎక్కడ చూడలేదు, ఎక్కడ వినలేదు అండి. కొత్తగా ఈ సంవత్సరం ఈ కొండల మీద, కొయ్యూరు కొండల మీద ఉన్నటువంటి ఈ ఊరిలో మాత్రం మనం మొదటిసారిగా చూస్తున్నాం అన్నమాట. కొంచెం తీయగా ఉంటుంది కదా. ఓకే, చూసారు కదా అండి, గుమ్మడి రొట్ట, గుమ్మడి ఆకులు అనమాట. ఆకుల్ని రొట్ట అని అంటారు మా ఏజెన్సీ ప్రాంతాల్లో. దానితో పాటుగా ఈ జొన్న పిక్కల్ని కలిపి చేయటం అనేది కొంచెం కొత్తగా అనిపిస్తున్నటువంటి విషయం. అటకల మీద పెట్టుకుంటారండి మా ప్రాంతాల్లో, ఎవరైనా ఏం పండించుకున్నా కూడా అటకల మీదే పెట్టుకుంటారన్నమాట. ఎండుమిరపకాయలా అటక మీద పెట్టి దాచుకున్నారు చక్కగా. ఇవి మీరు పండించుకున్నాయినారా?
అదే
సొంతంగా పండించుకున్న మిరపకాయలే. అబ్బో, ఇక్కడే కలిపి వేసేసేస్తున్నావా? అన్నీ కలిపేసి ఎత్తేసుకుంటారు కదా చెల్లి మీరు. <laughs> వండే విధానం వెరైటీగా ఉంటుంది అన్నమాట. అన్నీ బయటే కలిపేసుకొని ఎత్తేయడమే పొయ్యి మీద. కత్తి మాత్రం భలే వెరైటీగా ఉంది చాకు. పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది కదా చెల్లి, లేవా పచ్చిమిర్చి?
ఉంటా ఉంటుంది కానీ లేవు.
లేవా మరి? ఇది ఎండుమిర్చితో బాగానే ఉంటుందా?
బాగుంటుంది.
వీడు మీ అబ్బాయా?
రేచే హాయ్ బుర్కిలో మౌస్ బెట్ చుట్టి సమయ చుట్టి సే సుఖ ఆసి చిటామన్ బెట్ బులుని కసరాల బడాన్ రే కొంతుటతే ఖాయ్ బాజే హ్మ్ కొలుసుని కే Ada sekolah. Dan bisarai lah, lah.
ఇంకా అయిపో అంతేనా? పొయ్యి మీద ఎత్తేయడమేనా?
Hmm.
సరే సరే. పొయ్యి అయితే ఇదిగో లోపల ఉందండి, ఇంటి లోపల ఒక మూలకంట ఉందన్నమాట. కొంచెం చీకట్లోనే మరి వంట. జొన్న పిక్కలు, అయ్యయ్యో బిందెలు, అదేంటి కిందది బకెటా? ఇది ఇది
ఒకటే
ఇది క్యారేజ్ కాడ ఏముంటుంది?
ఖైరు ఏం లేదు.
ఖాళీదే. ఏ కొన్ని గిన్నెలు ఇలా పెట్టుకొని ఉంచుకుంటారా? కాదమ్మా, మీ ఇంట్లోపల ఏటమ్మా బాబు పుట్ట తేలేసింది?
అదే తెలిసిద్ది అలాగే.
మరి దీన్ని పొడిసేయొచ్చు కదా. ఇదిగో చూడండి, ఇక్కడ నుండి చీమలు వచ్చేసినాయి అట అండి. చీమలు వచ్చినందుకు వీళ్ళు నిప్పులు పోసుకొని పక్కనే పడుకుంటున్నారు. మరి పాములు ఉండవమ్మా ఇక్కడ?
ఉంటాయో ఉండవో మరి.
బాబోయ్, మీరు ఎంత ధైర్యంగా ఇలా పడుకుంటున్నారమ్మా బాబు ఇంట్లోపల పుట్ట పెట్టుకొని. పొడిసేయండి అమ్మ బాబు, చెప్పు బావకి చెప్పు మరి పొడిపించే ఆ పుట్ట, పిల్లలు గట్టున్నారు కదా ఎందుకు? లేకపోతే చెదల మందులు ఉంటాయి తెచ్చి మరి పోసేయండి.
ఫ్రెండ్స్ ఇదిగో చూసారా, ఇది పూర్వకాలం ఇలాంటి గిన్నెలు ఉండేవి. ఈ నాటుకోడి గుడ్లమ్మా, నాటుకోడి గుడ్లే.
గుడ్లు, నాటుకోడి గుడ్లు.
అబ్బో, ఇల్లు మెత్తుకోవటానికి అండి. ఇదిగో మట్టి తీసుకొని వచ్చారు. ఇల్లు మెత్తడానికేనా చెల్లి? గరట వెనకాల భాగంతో కలుపుతూ ఉంటారు మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా వరకు.
సరిపోతుంది,
మగ్గిందా చెల్లి లేదా
మగ్గిపోద్ది, ఉడికిది.
ఉడికిందా?
ఇది
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వండుకుంటారు అండి. మారేడుమిల్లి ప్రాంతంలో కొండరెడ్డి గిరిజనులు కూడా ఈ ఆ గుమ్మడి కొనలతో చిగుర్లతో కూర చేసిన వీడియో అయితే ఒకటి గతంలో చేయటం జరిగింది. కానీ వాళ్ళు వండినటువంటి విధానము ఇక్కడ ఈ చెల్లి వాళ్ళు వండినటువంటి విధానము కంప్లీట్గా డిఫరెంట్గా ఉందన్నమాట. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా వంట విధానాలు ఉంటాయి అని చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. చూడ్డానికి బాగుంది, కమ్మటి వాసన కూడా వస్తూ ఉంది. ఆ ఆకుల పసురు పసురు వాసన అన్నమాట. బలా అనిపిస్తూ ఉంది. అక్కడక్కడ ఆ మొక్కజొన్న గింజలు అలా కనిపిస్తూ ఉంటే ఆ తినడానికి మరింత బాగుంటుంది అని అనిపిస్తుంది నాకైతే మాత్రం. కొత్త మోడల్ కూర అండి, ఇంతవరకు ఎక్కడ చూడలేదు. ఇలాగ పేడ పుట్టమట్టి రెండింటినీ కలిపి మెత్తగా పిసికేసి వాటితో చేస్తారండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే పగుళ్ళు రాకుండా ఉంటాయన్నమాట. ఆ ఇల్లు మెత్తుకోవడానికి కానీ పొయ్యిలు మెత్తుకోవడానికి కానీ ఇలా చేస్తారన్నమాట.
అదిగో అటువైపు చూడండి ఫ్రెండ్స్, ఆ కొండల నుంచి అన్నమాట వర్షం అయితే కమ్ముకొని వచ్చేస్తుంది అన్నమాట. చెల్లి, ఇప్పుడు అటు నుండి ఫుల్ వర్షం వచ్చేస్తుంది కదా, ఇప్పుడు నువ్వు పామిన అనవసరమే కదా, మొత్తం కొట్టుకుపోతుంది, ఇంకెందుకు పామడం?
ఉంటుంది.
ఉంటుందా?
ఉంటుంది.
చూస్తున్నారు కదా అండి, కొండ గ్రామానికి లాలపోస్తున్న జడివాన, కురిసే ప్రతి చినుకు భూమాతని చల్లబరిచినట్టుగానే ఈ వర్షాన్ని చూస్తే నా మనసులో మెదిలేటువంటి రకరకాల ఆలోచనలు అన్నీ కూడా చల్లబరిచిపోయి నా మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి వర్షాన్ని చూస్తే. అక్కడ చూస్తున్నారు కదా కొండ అంచులపైన ఆ పొగమంచు ఎంత బ్యూటిఫుల్గా వెళ్తుంది అనేది. ఆ ఇలాంటి వర్షం చాలా చోట్ల కురుస్తుంది అండి. కానీ ఎక్కడ కురిస్తే ఆ అందాలు మరింత రెట్టింపు అవుతాయో అక్కడ కురిసినప్పుడు చూస్తే ఆ కిక్కే వేరబ్బా అన్నట్టుగా ఉంటుంది కదా. ఎటు వెళ్ళారన్నా?
గొడ్ల కాపెళ్ళాను.
గొడ్ల కాపెళ్ళి వస్తున్నారా? భలే గట్టి కొరిసేసింది వర్షం మాత్రం కదా.
బాగానే కురిసింది.
ఆహా, మరి కట్టేశారా గొడ్లు?
ఇప్పుడు ఇంటికి మోసేసాను.
ఇంటికి మోసేసారా?
నాలుగు అవుతుంది కదా.
అవునవునవును. కానీ ఏదో బాగా వెనకాల కొండలన్నీ మొత్తం మూసుకుపోయినాయి అవన్నీ ఆ పొగ మంచుతో.
<laughs>
భలే ఉంది. సరే అన్న మరి.
సరే సరే సరే.
ఇలా జోరున వర్షం కురుస్తున్నప్పుడు పశువులైతే మేత మెయ్యలేవు అండి. సో దానివల్ల ఏం చేస్తారంటే ఆ త్వరగానే తోలుకొచ్చి కొట్టాల్లో కట్టేస్తారన్నమాట. నేను కూడా ఆ విలేజ్ నుంచి బయటకైతే వచ్చేసాను. ఇదిగో ఈ దారినే పొద్దున్న మనం అక్కడికి వెళ్ళాం అన్నమాట. చూస్తున్నారు కదా కొండల మీదకి ఘాట్ రోడ్స్లా ఎలా ఉన్నాయో. ఈ ఘాట్ రోడ్డు నుండి చూస్తే దూరంగా కనిపిస్తున్నటువంటి కొండల అందాలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి కదా. ఆ శిఖరాగ్రాలను తాకుతూ తెల్ల తెల్లటి మేఘాలు చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉన్నాయి. మరి అలాంటి కొండల మీద ఉండే గ్రామాలకు వెళ్ళాలి అంటే ఇదిగో ఇలాంటి ఘాట్ రోడ్లే దారులు అన్నమాట. మరి ఇక్కడ చూడండి, ఒక త్రిచక్ర వాహనం అయితే మాత్రం ఘాటు ఎక్కడానికి ఆపసోపాలు పడుతూ ఉంది. మరి అంత లోడు ఉంటే పైకి లాగలేదు కాబట్టి చాలామంది ఆటో ఎక్కిన వాళ్ళు దిగి నడిచి వెళ్ళిపోతూ ఉన్నారు ఎదరికైతే. ఆ ఆటో పైకి ఎక్కిన తర్వాత అప్పుడు మళ్ళీ ఎక్కి వాళ్ళు వెళ్తారన్నమాట. సో దారి పొడుగున వెళ్ళే వాళ్ళని మనం అయితే పలకరించుకుంటూ ముందుకు వెళ్దాం. ఏ ఊరు నుండి నడిచి నడిచి వస్తున్నావమ్మా?
ఓహో, చీడిపల్లి, సల్దిగడ్డ.
ఉమ్.
ఆహా,
చెల్లె వచ్చి కూతురు రాగానే వెళ్దాం చెల్లె దగ్గర వచ్చిదైతుంది
అక్కడి నుంచి నడిచి నడిచి వచ్చేస్తున్నారా?
వచ్చిదైతుంది అంత మరి నడితే.
అమ్మ బాబోయ్. ఆహా, సరే సరే. అయ్యో పప్పలు తెస్తున్నావు అయితే కూతురికి. ఏం పప్పలు మోస్తున్నావు?
ఏం పర్లేదులే తనకి.
<laughs> సరే.
అన్నం చుట్టాలు రాది బాగలేదనగా చూపులు అది అవుతుంది.
ఆహా, అలాగనే వెళ్తున్నారా? సరే అమ్మ, సరే, వెళ్ళండి వెళ్ళండి.
నాకెవ్వరు కూడా లేదు, కూతుర్లే నాకున్నారు.
మరి అంతే, కూతుర్లన్నా కొడుకులన్నా ఇంకా అందరు అళ్ళే ఇంకా.
అలాగనుకుని నేను వెళ్తాను కదా అనుకో ఎక్కడ నేను ఎప్పుడు కూడా చిన్న సొంపులు ఇంకాను నేడనాదలేనని వెళ్దాయితుంది.
సరే అమ్మ, సరే. నడు, చెల్లి నడిచిపోతుంది. సరే. వచ్చేటప్పుడు కొండల మీద కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత అండి, ఒక ఊరు చూడగానే నా మనసు అక్కడే ఆగిపోయిందన్నమాట. ఎందుకంటే ఆ ఊరు మొత్తం కూడా ఇలా పొగమంచు దుప్పటితో కప్పుకొని నిద్రపోతూ ఉందన్నమాట. మరి ఈ అందాలని మీకు చూపించకుండా ఎలా ఉంటాను చెప్పండి. ఈ ఊరు పేరు ముకుడుపల్లి అండి. ఆ బూదరాళ్ల పంచాయతీ పరిధిలో కొయ్యూరు మండలంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉందన్నమాట. సర్వసాధారణంగా నేను ఇలా రోడ్డు సౌకర్యం ఉన్నటువంటివి, సెల్ ఫోన్ టవర్స్ ఉన్నటువంటి విలేజెస్ అయితే మాత్రం నేను షూట్ చేయను. కానీ ఈరోజు ఈ విలేజ్ ఎందుకు షూట్ చేయాలనిపించింది అంటే, నాకు విలేజ్ చూస్తున్నారు కదా అండి, దట్టమైన పొగమంచు చేత ఎలా కమ్మేసుకుని ఉందో చూడ్డానికి నా రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది. ఆ జనరల్గా ఇలాంటి పొగమంచు కమ్మిన గ్రామాలని చూడడానికి లంబసింగి, అరకువేలి, ఆ తర్వాత వనజంగి ఇలాంటి ప్రదేశాలకి వెళ్తూ ఉంటారు కదా. మా ప్రాంతంలో కూడా ఇలాంటి అట్మాస్ఫియర్, ఇలాంటి ఆ పొగమంచు వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. కొయ్యూరు కొండల మీద ఉన్నటువంటి ఒక చిన్న గిరిజన గ్రామం ఆ ముకుడుపల్లి అని అంటారు. ఈ గ్రామానికి చేరుకునేసరికి ఎత్తైన కొండల మీద ఉంటుంది కదా, సో దానివల్ల చాలా బ్యూటిఫుల్గా మొత్తం పొగమంచు కమ్మేసుకుని ఎంత బాగుందంటే <laughs> చూడ్డానికి ఎంత బాగా అనిపిస్తూ ఉందో చూడండి. చుట్టూ దట్టమైన పొగమంచు అనమాట. ఇలా కమ్మేసుకుని ఉంటే, ఇలాంటి వాతావరణంలో మనం నివసిస్తూ ఉంటే ఆ చల్లదనం ఎంత బాగుంటుందో చెప్ చూడండి. నాకైతే మాత్రం ఈ పొగమంచు ఆ బుగ్గల్ని అలా అలా తాకుతూ ఉందన్నమాట, చాలా చల్లగా.
కాఫీ గింజలు ఆరబెట్టుకోవడానికి ఇలాంటి ఆరు బయట ఇలాంటి అరుగులు చేసి ఉంచుతారనమాట. ఇక్కడ చక్కగా ఈ పిల్లలైతే మాత్రం ఇదేదో ఆట ఆడుకుంటున్నారు. చిటితల్లి ఏం ఆటరా ఇది? ఏం ఆట అంటారు చెప్పండి? ఏం ఆటమ్మా? తల్లి పిల్ల ఆట అంటారా? తల్లి పిల్ల ఆట అంటారటండి. భలే ఉంది కదా చుట్టూతా అంబియన్స్ అయితే. నాన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి.
నాన్న ఏం పేరండి మీ పేరు?
గమ్మెల చిన్న అబ్బాయి అండి.
మరి ఎక్కడికి బయలుదేరారు?
చెట్టుకు వెళ్ళాను, చెట్టుకు వెళ్ళి చెట్టుకు వెళ్తున్నాను.
చెట్ ఓహో, జీరికి చెట్టుకా?
జరుగు చెట్టు అందరికి
జీరికల్లుకా? మరి ఇందాక కాదు, మరి ఇందాక వర్షం పడ్డది కదా, మరి కుండ నిండిపోదా?
వర్షం పడ్డది, నిండదు,
నిండదా? అదే మరి ఎలా నిండదు?
నిండదు, ఎంత వర్షం కన్నా నిండదు, మామూలే.
ఆహా, ఎలాగా పైన ఏమైనా వేస్తారా?
పైన కవర్ కప్పేస్తారు.
కవర్ కప్పేస్తారా? ఇది మొత్తం రాయే, సాపరాయి కదా నాన్న ఇదంతా, కిందంతా సాపరాయే.
మొత్తం సాపరాయి, కింద సాపరాయి మొత్తం.
మరి చాపరాయి మీద ఎలా కట్టారు ఇల్లులు? సాపరాయి మీద ఎలా కట్టారు ఇల్లులు అంటున్నాను.
మరి అలాగే
నిలబడ్డది బాగానే. మొత్తం ఎటు చూసినా కూడా ఈ కింద బాజు బాజు అంతా సాపరాయే ఉంది.
సాపరాయి.
కాదు, ఇలాగా పొగమంచు కమ్ముకోవటం అనేది వస్తూ ఉంటది అప్పుడప్పుడు,
ఆహా, సరే సరే.
ఆ! అవు అంటే ఇంకా ఇంకా కొన్ని రోజులు పోతే మాత్రం ఇంకా శీతాకాలం వచ్చిందనుకో, దీనికన్నా విపరీతంగా వస్తదండి.
విపరీతంగా ఉంటది పొగమంచు.
ఆ! ఆ!
వామ్మో, వింటున్నారు కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తా ఉంది.
అదే. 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 అదే.
ఇక నేను లంబసింగి వెళ్ళను, శీతాకాలంలో ఒకసారి వస్తాను మీ ఊరు చూడడానికి.
ఆ! రండి. రండి. రండి.
చాలా బాగుంది అసలు.
ఆ!
మొత్తానికి నువ్వే కొట్టేసుకున్నావు పుల్లలు అయితే. ఏం పేరు చెల్లి మీ పేరు?
చిలకమ్మ.
చిలకమ్మ. ఏం కూరలు ఇప్పుడు?
పులుసు వేసేస్తాం.
ఉత్త పులుచే? బాబా, మరి ఉత్త పులుసు అంటే ఎలాగా? ఎంతమంది పిల్లలు చెల్లి?
ఐదుగురు.
ఐదుగురు పిల్లలా? ఇదిగో ఫ్రెండ్స్ ఒక్కసారి ఈ ఇంటిని చూడండి. ఇదిగో రాయి మీదే కట్టారన్నమాట ఈ ఇల్లు. భలే ఉంది చెల్లి చిన్నగా మీ ఇల్లు అయితే మాత్రం. ఎక్కడానికేమో చక్కగా ఇలాగా ఒక చిన్న ఏంటది చెక్క బల్ల లాంటిది పెట్టుకున్నావు. మీ అబ్బాయి చిన్న పిల్లోడు. ఆహా, భలే ఉంది ఇల్లు అయితే.
ఆ చలిని తట్టుకోలేక ఇదిగో నాన్నగారు అయితే మాత్రం మంచిగా నెగడు కూడా పెట్టుకున్నారన్నమాట. ఏటా ఎదురు కర్ర కాలుస్తున్నారయ్యా?
ఇది దుక్కి దున్నడానికి.
ఆ కర్ర దుక్కి దుక్కి దున్నడానికి పనిచేస్తుంది ఆ కర్ర.
పని ఇది
దేనికి వాడతారు అది?
గుడ్లు తోలడానికి.
వడ్డు
గొడ్లు తోలడానికి. ఇలా కాల్చితే పచ్చి కర్రని గట్టిగా ఉంటది, అందుకే కదా కాలుస్తారు అలాగా.
గట్టిగా ఉంటుంది. అదే అదే.
ఆ, తెలుసు తెలుసు నాకు కూడా. నెగడ పెట్టుకున్నారు ఈ పొగ మంచుని తట్టుకోలేక. చాలా గట్టిగా కురుస్తుంది మంచి రోజు. ఓకే, చూసారు కదా అండి, ఈరోజు వీడియో అయితే ప్రకృతి ప్రేమికులకు చాలా మంచి ఆ అనుభూతిని ఇచ్చి ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. మరి మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకవేళ మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. Thank you for watching our channel.